నమస్తే. బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు ఏం చెబుతున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలు, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఈ వారం వ్యవసాయ భూములకు సంబంధించి అమలులో ఉన్న కీలక చట్టాలు, వాటి సారాంశాలను భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారి మాటల్లో విందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో వ్యవసాయ భూములకు సంబంధించి దాదాపు మూడు వందల వరకు చట్టాలు అమలులో ఉన్నాయి. అందులో కీలకమైంది ఆర్ఓఆర్ చట్టం. ఈ చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలులో ఉంది. మరి ఈ ఆర్ఓఆర్ చట్టం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? కొత్తగా చట్టంలో చేసిన సవరణలు ఏ విధంగా ఉన్నాయి? కీలక అంశాలేంటో సునీల్ కుమార్ గారి మాటల్లో తెలుసుకుందాం.
Nela talli వీక్షకులకి నమస్కారం. మీ భూమి మీ హక్కు కార్యక్రమానికి స్వాగతం. చాలా సందర్భాల్లో మన కార్యక్రమంలో మాట్లాడుతూ చెప్పాను నేను, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలోనే దాదాపు మూడు వందల వరకు భూమి చట్టాలు ఉన్నాయి. వ్యవసాయ చట్టాలు కాక కేవలం భూమికి సంబంధించి, వ్యవసాయ భూమికి సంబంధించి అమల్లో ఉన్న చట్టాలు తెలంగాణలో ఒక నూట ఇరవై నాలుగు, ఆంధ్రప్రదేశ్లో ఒక నూట అరవై ఐదు భూమి చట్టాలు. దాదాపుగా ఇన్ని చట్టాలు ఉన్నాయి. ఇందులో చాలా వరకు చాలా చట్టాలని మనం గత కొన్ని వారాలుగా తెలుసుకుంటూ వస్తున్నాం. ఈ అన్ని చట్టాలలో నూట ఇరవై నాలుగు తెలంగాణ, నూట అరవై నాలుగు చట్టాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏవైతే ఉన్నాయో అందులో ఒక పది ముఖ్యమైన చట్టాలపై ఈ రోజున మనం మాట్లాడుకుందాం. ఈ పది చట్టాల గురించి కొంత అవగాహన ఉండి ఉన్నట్లయితే ఈ అన్ని చట్టాలు తెలియకపోయినా ఉన్నంతలో మన భూమి హక్కుల్ని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ పది అంశాలకు సంబంధించి ప్రతి రైతుకు కొద్దో గొప్ప అవగాహన ఉంటే మంచిది. అందుకే నేను వాటి గురించి ఈ రోజున మళ్ళీ ప్రత్యేకంగా మాట్లాడుతున్నాను. ఇందులో నేను ప్రస్తావించబోయే పది చట్టాల గురించి ఇదివరకే మన మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా చాలా వివరంగా మాట్లాడాను. ఆ చట్టాల్లో వచ్చిన మార్పుల్ని ఎప్పటికప్పుడు ప్రస్తావన కూడా చేసుకుంటూ వచ్చాను. కానీ ఇవన్నీ కలిపి ఒకే చోట మీకు పూర్తి సమాచారం ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ కార్యక్రమంలో వ్యవసాయ భూములు కీలక చట్టాలు అనే అంశంపై సమాచారం అందించే ప్రయత్నం.
ఈ చట్టాలలో ఒక ముఖ్యమైన చట్టం భూమి రికార్డులకి పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి తెలంగాణలో కొత్త చట్టం వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో చేసుకున్న చట్టమే కొన్ని సవరణలతోటి ఇప్పటికీ కొనసాగింపు జరుగుతుంది. అదే ఆర్ఓఆర్ చట్టం. దాన్నే మనం Rights in Land and Pattadar Passbooks Act nineteen seventy one, తెలంగాణలో అయితే Rights in Land and Pattadar Passbooks Act twenty twenty ఇరవై ఇరవైలో వచ్చిన చట్టం. దాన్ని పట్టాదారు పాస్ పుస్తకాల చట్టం అని, ఆర్ఓఆర్ చట్టం అని పాపులర్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో చట్టం వచ్చింది, ఎనభై తొమ్మిది నుంచి అమలు మొదలైంది. తెలంగాణ ప్రాంతం విషయానికి వచ్చినట్లయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాక మునిపే తెలంగాణ ప్రాంతానికి రెండు ఆర్ఓఆర్ చట్టాలు ఉండేటివి. డెబ్బై ఒకటి ఆర్ఓఆర్ చట్టం తెలంగాణలో అమలు కాకముందే యాభై ఎనిమిదిలో ఒక ఆర్ఓఆర్ చట్టం, దానికంటే ముందు పంతొమ్మిది వందల ముప్పై రెండులోనే ఒక ఆర్ఓఆర్ చట్టం తెలంగాణ ప్రాంతంలో అమల్లో ఉంది. ఈ ఆర్ఓఆర్ చట్టం దేని గురించి వచ్చింది అంటే భూ భూ యజమానుల రిజిస్టర్ తయారు చేయడానికి లేదా భూమిపై ఉన్న హక్కులని ఒక రికార్డు తయారు చేయడం కోసం చేసిన చట్టం. భూముల కొలతలు కొలిసినప్పుడు, భూముల్ని సెటిల్మెంట్ చేసినప్పుడు ఏదైతే రికార్డు తయారవుతుందో అది ఒకసారి ఉంటుంది. ముప్పై నలభై ఏళ్ళకు ఒకసారి రీసర్వే జరిగినప్పుడు మాత్రమే రికార్డు మారుతుంది. దానికి అదనంగా ప్రతి గ్రామంలో ఆ గ్రామంలో భూముల పన్నులు వసూలు చేయడానికి రాసుకునే భూమి లెక్కలు, రెవెన్యూ లెక్కలు, గ్రామ రెవెన్యూ లెక్కలు అంటాం, అవి ఉంటాయి. కానీ ఒక చట్టబద్ధంగా భూ యజమానులకు సంబంధించిన ఒక రిజిస్టర్ ఉండాలి అనే ఆలోచన బ్రిటిష్ ప్రభుత్వంలో మొదలై ఆ కార్యక్రమం నిజాం ప్రభుత్వ కాలంలో, నిజాం హయాంలో పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఇనిషియేటివ్ మొదలైంది. అది కాస్త ఒక ఆర్ఓఆర్ చట్టంగా, యాభై ఎనిమిదిలో మరొక ఆర్ఓఆర్ చట్టం, దాని కింద కొన్ని పాస్ పుస్తకాలు జారీ చేయడం జరిగింది. డెబ్బై ఒకటిలో మరొక చట్టం, తెలంగాణ రాష్ట్రంలో అయితే ఇరవై ఇరవైలో ఒక చట్టం వచ్చింది. భూమి ఉన్న ప్రతి వాళ్ళు, ముఖ్యంగా వ్యవసాయ భూమి కలిగి ఉన్న ప్రతి వ్యక్తికి కొత్త గొప్ప అవగాహన ఉండాల్సిన చట్టం ఈ ఆరు ఆరు చట్టం. ఈ చట్టం కిందనే ప్రతి భూ యజమానికి ప్రభుత్వం పట్టాదారు పాస్ పుస్తకం, టైటిల్ డీడ్ అని రెండు పుస్తకాలు జారీ చేసేవాళ్ళు ఇంతకుముందు. ఇప్పుడు రెండు పుస్తకాలు కలిపి ఒకే పుస్తకంగా పట్టాదారు పాస్బుక్ కమ్ టైటిల్ డీడ్ అని జారీ చేయడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో అయితే ప్రతి రైతుకి పాత పాస్ పుస్తకాల స్థానంలో ఒకేసారి కొత్త పాస్ పుస్తకాల జారీ జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంతకు మునుపు రెండు పుస్తకాలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు భూమి మీద ఎలాంటి హక్కులు వచ్చినా కొత్త పుస్తకాలు ఇచ్చేటప్పుడు ఒకే పుస్తకంగా ఇవ్వటం జరుగుతుంది. ఈ ఆరు ఆరు చట్టం రెండు అంశాలే పేర్కొంటుంది. పాత చట్టం డెబ్బై ఒకటి చట్టం ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే, ఒకటి, ఈ చట్టం అమల్లోకి రాగానే ప్రతి గ్రామానికి ఒక భూమి హక్కుల రికార్డు తయారవుతుంది. ఆ తర్వాత ఎవరికి ఏ విధంగా భూమి వచ్చినా కొనుగోలు ద్వారా కానీ, భాగ పంపకాల ద్వారా కానీ, వారసత్వంగా కానీ, దానంగా కానీ, వీలునామా ద్వారా కానీ ఏ విధంగా భూమి సంక్రమించినా ఈ రెవెన్యూ రికార్డులో మార్పు చేసి ఆ ఏ వ్యక్తి పేరైతే ఆ రికార్డులో వస్తుందో వారికి పాస్ పుస్తకం జారీ చేయడం జరుగుతుంది. దీన్నే మ్యూటేషన్ అంటాం. మ్యూటేషన్ చేసి రికార్డులో మార్పు చేసి కొత్తగా భూమి వచ్చిన వ్యక్తికి పట్టాదారు పాస్ పుస్తకం టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ కొనుగోలు దస్తావేజ్ ద్వారా ఒక రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా భూమి వచ్చినట్లయితే రిజిస్ట్రేషన్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ జరుగుతుంది. తర్వాత రెవెన్యూ కార్యాలయంలో పాస్ పుస్తకం టైటిల్ జారీ చేయడం జరుగుతుంది. తెలంగాణలో ఇప్పుడు పాస్ పుస్తకం టైటిల్ డీడ్ కలిపి ఒక పుస్తకం ఇవ్వటం మాత్రమే కాదు, మ్యూటేషన్ రిజిస్ట్రేషన్ కూడా ఒకే చోట తహసీల్దార్ కార్యాలయంలోనే తెలంగాణలో కొత్త చట్టం కింద నిర్వహించడం జరుగుతుంది. రిజిస్ట్రేషను తహసీల్దారే చేస్తాడు, మ్యూటేషను తహసీల్దారే చేస్తాడు. ఈ రెండు ఒకే రోజు ఒకే సమయంలో అయిపోతాయి. ఈ అన్ని ట్రాన్సాక్షన్ జరిగిన వెను వెంటనే రికార్డులో మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం తెలంగాణ కొత్త చట్టంలో ఉంది. ఆంధ్రప్రదేశ్లో అయితే భూ రికార్డులకు సంబంధించి మ్యూటేషన్ సంబంధించిన అభ్యంతరాలు వివాదాలు ఉన్నట్లయితే ఆర్డీఓకి అప్పీల్ చేసుకోవచ్చు, జాయింట్ కలెక్టర్ దగ్గర రివిజన్ పిటిషన్ వేసుకోవడానికి అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రం విషయంలో వచ్చినట్లయితే భూ రికార్డులకు సంబంధించి ఏ వివాదం ఉన్నా సివిల్ కోర్టుకు వెళ్లాల్సిందే, కానీ రెవెన్యూ కోర్టులకి అప్పీల్ కానీ రివిజన్ కానీ వెళ్ళడానికి అవకాశమే కొత్త చట్టంలో లేదు. సివిల్ కోర్టు ఇచ్చిన ఆర్డర్ల ఆధారంగా రికార్డులో మార్పు చేర్పులు చేస్తారు. ఇక పాత కేసులు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ట్రిబ్యునల్ పరిష్కారం చేస్తున్నది. ఇది ఆర్ఓఆర్ చట్టం. దీంట్లో మరొక ముఖ్యమైన అంశము రెండు రాష్ట్రాలలో కూడా సదా బైనామాలకు సంబంధించి ఆర్ఓఆర్ చట్ట ప్రకారం భూమి కొనుగోలు చేస్తే పాస్బుక్ రావాలి అంటే భూమి కొనుగోలు రిజిస్ట్రేషన్ ద్వారా వస్తేనే పాస్ పుస్తకం వస్తుంది. కానీ ఇంతకు మునుపు చాలా ఎక్కువ మంది రైతులు నోటి మాట ద్వారా, తెల్ల కాగితాల ద్వారా, స్టాంపు కాగితాల ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోకుండానే భూములు కొనుగొన కొనుగోలు చేశారు, ఇంకా సాగులో ఉన్నారు. వారికి పట్టాలు ఇవ్వటం కోసం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆర్ఓఆర్ చట్టానికి సవరణ చేసి ఈ విధంగా అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ద్వారా, అన్రిజిస్టర్డ్ ట్రాన్సాక్షన్ ద్వారా ఎవరైతే భూములు కొనుక్కున్న చిన్న సన్నకారు రైతులు ఉన్నారో వాళ్ళకి మేలు చేయడం కోసం తహసీల్దారు వీళ్ళకి థర్టీన్ బి సర్టిఫికెట్ ఇచ్చే అధికారాన్ని ఈ చట్టం కట్టబెట్టింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు రకరకాల పద్ధతుల్లో సదాబైనామా క్రమబద్ధీకరణ జరుగుతూ వస్తున్నాయి. తెలంగాణలో మరొకసారి దరఖాస్తు స్వీకరణ జరిగింది. వాటి మీద ఇప్పుడు విచారణ జరగాల్సి ఉంది. తాత్కాలికంగా హైకోర్టులో ఈ సదాబైనామా క్రమబద్ధీకరణపై వాచ్యం నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా గత సంవత్సరం మే నెల వరకు కూడా సదాబైనామాల దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళందరికీ థర్టీన్ బి సర్టిఫికెట్ ఇవ్వాల్సి ఉంది. ఇది మొత్తంగా ఆర్ఓఆర్ చట్టం, అందులో ఉన్న కీలక అంశాలు.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో దాదాపు అరవై లక్షల ఎకరాల భూ పంపిణీ జరిగింది. భూమి లేని పేదలకు ఇంటి స్థలం కోసం, వ్యవసాయం కోసం ప్రభుత్వం భూములు అసైన్మెంట్ చేస్తే అలా ఇచ్చిన భూమిని తరతరాలుగా వారసత్వంగా అనుభవించవచ్చు, కానీ మరే విధంగా అన్యాక్రాంతం చేయడానికి వీల్లేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధిత చట్టం అదే చెబుతోంది. ఈ చట్టం ఇప్పటికీ రెండు తెలుగు రాష్ట్రాల్లో అమలులో ఉంది. ఇటీవల కాలంలో ఈ చట్టంలో కీలక సవరణలు జరిగాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో కలుపుకొని ఇప్పటి వరకు దాదాపుగా అరవై లక్షల ఎకరాల భూమి పంపిణీ జరిగింది. ప్రభుత్వ భూమి, సీలింగ్ మిగులు భూములు, భూదాన్ భూములు ఇవన్నీ కూడా పేదలకు పంచి ఇవ్వటం జరిగింది. ఏదైతే ప్రభుత్వ భూమి కానీ, సీలింగ్ మిగులు భూమి కానీ, భూదాన భూమి కానీ భూమి లేని పేదలకు ఇంటి స్థలం కోసమో వ్యవసాయం కోసమో ప్రభుత్వం అసైన్మెంట్ చేస్తే అట్లా చేసిన భూమిని, అలా ఇచ్చిన భూమిని ఆ కుటుంబం తరతరాలుగా వారసత్వంగా అనుభవించాల్సిందే కానీ మరే విధంగా అన్యాక్రాంతం చేయడానికి వీలు లేదు. అట్లా అన్యాక్రాంతం చేయకూడదని చెప్పి తీసుకొచ్చిన చట్టమే పిఓటి చట్టం లేదా తొమ్మిది బై డెబ్బై ఏడు చట్టం అంటారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన ఈ చట్టం, దాని పూర్తి పేరు అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. ఇప్పుడు రెండు రాష్ట్రాలలో అమల్లో ఉంది ఈ చట్టం. దానికి రెండు వేల ఆరులో, రెండు వేల ఏడులో, రెండు వేల పదిహేడులో తెలంగాణలో కీలక సవరణలు చేయటం జరిగింది. ఇప్పుడు ఈ చట్టం ఏమంటుందంటే, ఒకటి, అసైన్మెంట్ భూముల అన్యాక్రాంతం చేయకూడదు, చేస్తే చెల్లదు. మరేమవుతుంది అన్యాక్రాంతం జరిగితే? అన్యాక్రాంతం జరిగితే అలా పొందాం ఎవరైతే అన్యాక్రాంతం ద్వారా భూమి పొందిన వ్యక్తి కొనుగోలు ద్వారానో మరే ఇతర మార్గాల ద్వారా అసైన్మెంట్ భూమిని అసైని కాక ఇతరుల అనుభవంలో కనుక ఉన్నట్లయితే తహసీల్దారే కేసు పెట్టి తహసీల్దారే దాని మీద విచారణ చేసి ఎవరైనా దరఖాస్తు పెట్టినా లేదా తహసీల్దార్ తనంతట తానుగా విచారణ చేసి ఆ సంబంధిత వ్యక్తిని భూమి నుంచి తొలగించాలి, ఎజెక్ట్మెంట్ అంటాం. ఆ తర్వాత ఆ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి, రిజంప్షన్ లేదా రెజ్యూమింగ్ అంటాం దాన్ని. ఒకసారి ఎజెక్ట్మెంట్ రిజంప్షన్ అయిపోయిన తర్వాత ఆ భూమిని మొదటిసారి కనుక అమ్మితే ఆ ఒరిజినల్ అసైని, మొదటి అసైని ఎవరైతే ఉంటారో వారికి తిరిగి అప్పగించాలి. దాన్ని రెస్టరేషన్ అంటాం. ఏ సందర్భంలో రెస్టరేషన్ చేస్తారంటే ఆ అసైని మొదటిసారి భూమి అమ్మి ఉండాలి, రెండోసారి అమ్మితే కనుక రెస్టరేషన్ చేయరు. ఆ గ్రామంలో అసైని కుటుంబం లేకపోయినా ఆ భూమిని తీసుకోవడానికి తిరస్కరించినా ఆ అసైని కుటుంబం ఇప్పటికి కూడా అంటే ఆ తిరిగి ఇచ్చే నాటికి కూడా భూమి లేని పేద కుటుంబం కాకపోయినా ఈ సందర్భాలలో రెస్టరేషన్ చేయాల్సిన అవసరం లేదు. మరి అప్పుడు ఏం చేస్తారు? ఆ భూమిని రీఅసైన్మెంట్ చేస్తారంటే ఇంకొక భూమి లేని పేద కుటుంబానికి ఆ భూమిని అసైన్మెంట్ అన్నా చేయాలి. నోటిఫైడ్ ప్రాంతంలో అయితే ప్రజా ప్రయోజనాల కోసం వినియోగించుకోవటం జరుగుతుంది. లేదా కొనుగోలు చేసిన వ్యక్తి భూమి లేని పేదవాళ్ళు అయితే రెండు వేల ఏడు కంటే ముందు కొనుగోలు జరిగితే ఆంధ్రప్రదేశ్లో, రెండు వేల పదిహేడు కంటే ముందు కొనుగోలు జరిగితే రెండు వేల పదిహేడు డిసెంబర్ ముప్పై ఒకటి కంటే ముందు అసైన్మెంట్ భూమి భూమి లేని పేదవాళ్ళు తెలంగాణలో కొంటే వారికి రెగ్యులరైజ్ చేస్తారు. అంటే వారికే అసైన్మెంట్ పట్టా, డిఫామ్ పట్టా, డీకేటీ పట్టా, లావణి పట్టా, ఏదైతే పేర్లు వేరు వేరు ప్రభుత్వమే అసైన్మెంట్ పట్టా వాళ్ళకి ఇస్తుంది. అంటే ఏం జరుగుతుంది? ఎజెక్ట్మెంట్, రిజంప్షన్, రెస్టరేషన్ కానీ, ఒకసారి రిజంప్షన్ అయిపోయిన తర్వాత రెస్టరేషన్ కానీ, రీఅసైన్మెంట్ కానీ, రెగ్యులరైజేషన్ కానీ, పబ్లిక్ పర్పస్ కోసం వినియోగించుకోవటం కానీ జరుగుతుంది. ఇది పిఓటి చట్టం. దీనికి కొన్ని ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. కొన్ని రకాల అసైన్మెంట్ భూముల్ని బదలాయింపు అంటే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఏంటది? అసైన్మెంట్ భూముల్ని ఎప్పుడైనా షెడ్యూల్ బ్యాంకులకి కుదవపెట్టడానికి అవకాశం ఉంది. అలా కుదవబెట్టి అప్పు చెల్లించకపోతే వాటిని వేలంలో అమ్మొచ్చు. అట్లా వేలంలో కొనుక్కున్న వాళ్ళకి హక్కులు వస్తాయి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది కంటే ముందు తెలంగాణలో, పంతొమ్మిది వందల యాభై నాలుగు కంటే ముందు ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన అసైన్మెంట్ భూములు అమ్ముకోవచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు కంటే ముందు భూమి లేని పేదవాళ్ళు ఈ అసైన్మెంట్ భూమి కొనుగోలు చేస్తే పిఓటి చట్టం వాళ్ళకి వర్తించదు. ఎక్స్ సర్వీస్ మెన్కి కానీ ఫ్రీడమ్ ఫైటర్ కానీ భూమి ఇస్తే పది సంవత్సరాల తర్వాత అమ్ముకోవచ్చు. పొలిటికల్ సఫరర్కి కనుక భూమి ఇస్తే వెంటనే అమ్ముకోవడానికి అవకాశం ఉంది. ఇక రెండు వేల ఏడు కంటే ముందు ఆంధ్రప్రదేశ్లో, రెండు వేల పదిహేడు కంటే ముందు తెలంగాణలో భూమి లేని పేదవాళ్ళు అసైన్మెంట్ భూమి కొనుగోలు కొనుగోలు చేసినట్లయితే వారికే రెగ్యులరైజ్ చేయాలి. ఒకవేళ అసైన్మెంట్ భూమి మార్కెట్ వాల్యూ కనుక కట్టించుకొని భూములు అసైన్మెంట్ చేసినట్లయితే పిఓటి చట్టం వర్తించదు. ఇది పిఓటి చట్టం యొక్క సారాంశం. మొత్తంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అమలులో ఉన్న చట్టం ఇది. దాదాపుగా అరవై లక్షల ఎకరాల భూమికి సంబంధించి ఉన్న చట్టం. ఈ చట్టం కిందనే ఇప్పుడు చాలా వివాదాలు వస్తున్నాయి. ఇప్పుడు నేను మాట్లాడిన రెండు చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆర్ఓఆర్ చట్టం, పిఓటి చట్టం, ఈ చట్టం కిందనే దాదాపు ఎనభై తొంభై శాతం భూతగాథలన్నీ ఈ చట్టం పరిధిలోనే వస్తున్నాయి.
తెలంగాణలో ఇప్పటికీ పంతొమ్మిది వందల యాభైలో వచ్చిన కౌలుదారు చట్టమే అమలులో ఉంది. ఈ చట్టం ప్రకారం కొన్ని నియమ నిబంధనలకు లోబడే భూములు కౌలుకు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ చట్టం ప్రకారం నిర్దేశించిన కౌలు కంటే ఎక్కువ తీసుకోవడానికి వీల్లేదు. ఇలాంటి నిబంధనలే ఆంధ్రప్రదేశ్ కౌలు చట్టంలోనూ ఉన్నాయి. ఈ నిబంధనల కారణంగా భూ యజమానులు భూమిని రాతపూర్వకంగా కౌలుకివ్వడం లేదు. దీంతో కౌలు రైతు ప్రభుత్వ ప్రోత్సాహకాలు పొందలేకపోతున్నాడు. ఈ క్రమంలో కౌలు రైతును రైతుగా గుర్తించేందుకు రెండు వేల పదకొండులో ఉమ్మడి రాష్ట్రంలో రుణ అర్హత కార్డులిచ్చేందుకు ల్యాండ్ లైసెన్స్డ్ కల్టివేటర్స్ చట్టాన్ని తీసుకొచ్చారు. తెలంగాణలో ఇది కొనసాగుతున్న ఏపీ ప్రభుత్వం మాత్రం గత ఏడాది పంట సాగు హక్కుల చట్టం పేరిట ఓ కొత్త కౌలు చట్టం తీసుకొచ్చింది. ఆ వివరాలు మీకోసం.
కౌలు భూములకు సంబంధించి తెలంగాణలో ఒక కౌలు చట్టం, వ్యవసాయ భూములు మరియు కౌలు చట్టం పంతొమ్మిది వందల యాభై, ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ప్రాంతంలో ఒక కౌలు చట్టం, ఆంధ్రప్రదేశ్ కౌలుదారీ చట్టం అని ఉంది. తెలంగాణలో ఈ రోజున పంతొమ్మిది వందల యాభైలో ఉన్న కౌలుదారీ చట్టం ఇంకా అమల్లో ఉంది. ఈ చట్ట ప్రకారం అసైన్మెంట్ ఒక భూమిని కౌలుకి ఇవ్వాలి అంటే కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ఆ నియమ నిబంధనలకు లోబడే భూములు కౌలుకి ఇవ్వాల్సి ఉంటుంది. కౌలు కాగితం రాసుకోవాలి. ఈ కౌలుకి ఇచ్చినప్పుడు ఐదైదు సంవత్సరాలకు ఆరు సంవత్సరాలకు కౌలుకి ఇవ్వాలి. ఆ కౌలు కాగితం ఏదైతే రాసుకొని ఉంటారో ఆ దస్తావేజ్ ఏదైతే ఉంటుందో ఒక కాపీని ఇక్కడ ఎంఆర్ఓకి ఇవ్వాల్సి ఉంటుంది. ఇక మూడోది, నిర్దేశించిన కౌలు కంటే ఎక్కువ తీసుకోవడానికి వీలు లేదు. ఇలాంటి నిబంధనలే ఆంధ్రప్రదేశ్ కౌలు చట్టంలో కూడా ఉన్నాయి. అంటే కౌలు ఎంత తీసుకోవాలి, ఏ రూపకంగా కౌలు కాగితం ఉండాలి, ఎంత కాలానికి ఉండాలి అనే నిబంధనలు ఈ కౌలు చట్టంలో ఉన్నాయి. ఈ కౌలు చట్టం వల్ల ఒక పక్కన భూ యజమానులకు భయాలు ఉండి భూమిని రాతపూర్వకంగా కౌలుకి ఇవ్వట్లేదు, మరో పక్కన కౌలు కాగితం మీద జరగటం లేదు. కాబట్టి రైతులు, కౌలు రైతులు రైతుగానే గుర్తించబడట్లేదు, వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి. కౌలు రైతును రైతుగా గుర్తించాలంటే ఇంకేదైనా మార్గం వెతకాలి అనే ఉద్దేశంతో ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల పదకొండులో ఎల్ఈసి చట్టం పేరుతోటి రుణ అర్హత కార్డులు ఇచ్చే ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ల్యాండ్ లైసెన్స్డ్ కల్టివేటర్స్ యాక్ట్ పేరుతోటి ఎవరైతే భూములని కౌలు చేసుకుంటున్నారో వాళ్ళకి ఒక గుర్తింపు కార్డు, దాన్ని కౌలు కార్డు లేదా లోన్ ఎలిజిబిలిటీ కార్డు అంటారు. ఆ కార్డు జారీ చేయాలి. ఆ కార్డు ఉన్న కౌలు రైతుకి రైతుగా రావాల్సిన అన్ని మేలు దక్కాలని ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టం రెండు వేల పదకొండు నుంచి ఇప్పుడు అమల్లో ఉంది. కానీ ఇదే చట్టాన్ని ఈ ఈ చట్టాన్ని తొలగిస్తూ అంతకు ముందు ఉన్న కౌలు చట్టాన్ని కూడా తొలగించుకుంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత సంవత్సరమే ఇంకో మూడో చట్టాన్ని తీసుకొచ్చారు, పంట సాగు హక్కుల చట్టం పేరుతోటి. కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ ఏదైతే కొత్త కౌలు చట్టాన్ని సూచిస్తుందో ఆ సూచన మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త కౌలు చట్టం వచ్చింది. ఆ చట్టం మేరకు కౌలుదారు భూ యజమాని గనక ఒక అగ్రిమెంట్ రాసుకున్నట్లయితే ఆ ఒక ప్రభుత్వం ఇచ్చిన నమూనాలో కనుక అగ్రిమెంట్ సంతకం పెట్టుకుని దాని మీద గ్రామ సచివాలయ ఆఫీసర్ ఎవరైనా సంతకం పెట్టినట్లయితే అదే గుర్తింపు కార్డుగా పనిచేస్తుంది. ఆ కార్డు ఆధారంగా లేదా ఆ అగ్రిమెంట్ ఆధారంగానే అన్ని మేళ్లు పొందడానికి కౌలుదారికి అవకాశం ఉంది. అంతేకాదు, అగ్రిమెంట్ పదకొండు నెలలకే ఉంటుంది. పదకొండు నెలలు కాగానే ఆటోమేటిక్గా రద్దు అయిపోతుంది. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాత కౌలుదారి చట్టం రెండు వేల పదకొండులో వచ్చిన ఎల్ఈసి చట్టం స్థానంలో రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో చేసిన చట్టం ఏదైతే ఉంటుందో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆ చట్టం ఈ రోజున తెల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమల్లో ఉంది. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే నేను ఇంతకుముందు చెప్పిన ఆ వ్యవసాయ భూములు కౌలు చట్టం పంతొమ్మిది వందల యాభై, ఎల్ఈసి చట్టం రెండు వేల పదకొండు రెండు అమల్లో ఉన్నాయి. ఈ పాత కౌలు చట్టం కింద ఇంకా ఇష్యూస్ కొనసాగుతూనే ఉన్నాయి. థర్టీ ఎయిటీ సర్టిఫికెట్లు కావచ్చు, పీటీలు కావచ్చు, ఇంతకుముందు చెప్పిన కౌలు చట్టం కిందనే. ఎల్ఈసి చట్టం మాత్రం ప్రస్తుతానికి చట్టం ఉంది, కానీ దాని అమలు దాదాపుగా నిలిచిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. ఇవి కౌలుకు సంబంధించి అమల్లో ఉన్న కీలక చట్టాలు.
భూ చట్టాల్లో కీలకమైనవి ఇనాం రద్దు చట్టాలు. తెలంగాణలో ఇనాం రద్దయిన తర్వాత ఇనాం భూములన్నీ ప్రభుత్వ భూములుగా మారతాయి. ఆ భూములకు అర్హత ఉన్న ఇనాందారులకు, ఆ భూములు సాగు చేసుకుంటున్న వ్యక్తులకు ఆర్డీఓలు ఓఆర్సీ సర్టిఫికేట్ ఇస్తారు. ఓఆర్సీ వచ్చిన వారు పట్టాదారు పాసు పుస్తకాలు పొందడానికి వీలుంటుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో తహసీల్దార్ ఇనాం భూములకు రైతువారీ పట్టాలు జారీ చేయడం జరుగుతుంది. రైతువారీ పట్టాలు వచ్చిన వారు భూముల అమ్మకాలు, కొనుగోలు చేసుకోవచ్చు. కానీ కొన్ని రకాల ఇనాం భూములకు పట్టా ఇవ్వడానికి వీల్లేదు. అలా వచ్చిన వాటిపైనే ప్రస్తుతం ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఇనాం చట్టాలు తెలంగాణలో ఒక ఇనాం రద్దు చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇనాం చట్టం. ఈ ఇనాములన్నీ కూడా ఇనాం చట్టం వచ్చిన తర్వాత రద్దయిపోయాయి. తెలంగాణలో అయితే ఇనాం రద్దయిన తర్వాత ఇనాం భూములన్నీ ప్రభుత్వ భూములుగా మారుతాయి. ఆ భూములకి అర్హత ఉన్న ఇనాందారులు, ఆ ఇనాం భూములు సాగు చేసుకుంటున్న వ్యక్తులకి ఆర్డీఓలు ఓఆర్సీ సర్టిఫికెట్లు ఇస్తారు. ఆక్యుపెంట్ రైట్ సర్టిఫికెట్ ఓఆర్సీలు జారీ చేస్తారు. ఎవరికైతే ఓఆర్సీలు వస్తాయో వారు పట్టాదారు పాస్ పుస్తకాన్ని, టైటిల్ డీడ్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ఆ భూములు వారికి పట్టా భూములుగా మారుతాయి. ఓఆర్సీ వచ్చిన వాళ్ళు ఆ భూములు అమ్ముకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే తహసీల్దారు లేదా డిటి క్యాడర్లో ఉన్న అధికారి ఈ ఇనాం భూములకి రైతువారీ పట్టాలు జారీ చేయడం జరుగుతుంది. రైతువారీ పట్టాలు వచ్చిన తర్వాత ఆ భూముల అమ్మకాలు కొనుగోలు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ కొన్ని రకాల ఇనాములకి పట్టాలు ఇవ్వడానికి వీల్లేదు. అట్లా ఇచ్చిన వాటి మీద ఇప్పుడు మీమాంస నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్ కౌలు ఇనాం చట్టానికి రెండు వేల పన్నెండులో ఏదైతే సవరణ జరిగిందో దానివల్ల కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. ఇంతకు మునుపు ఇనాం భూములకు ఇచ్చిన రైతువారీ పట్టాలు కూడా చెల్లకుండా పోయాయి. వాటన్నిటినీ ప్రొహిబిటెడ్ లిస్టులో పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ సమస్య నుంచి బయటపడటం కోసమే ఒక ఆర్డినెన్స్ రూపకంగా రెండు వేల పన్నెండు కంటే ముందు ఇచ్చిన రైతువారీ పట్టాలని వ్యాలిడేట్ చేయడానికి ఆర్డినెన్స్ వచ్చింది. అది చాలా కాలం తర్వాత అమల్లోకి వచ్చింది. ఇప్పుడు ఆర్డినెన్స్ కూడా ల్యాప్స్ అయింది, చట్టంలో మార్పు తీసుకురాలేదు. కాబట్టి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఇనాం భూములకు సంబంధించిన ఇంకా అంశం అలాగే కొనసాగుతుంది. ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండు కూడా ఇనాం రద్దు చట్టాలు, తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఇనాం రద్దు చట్టాలు, దాని కింద రైతువారీ పట్టా కానీ ఓఆర్సీ కానీ పొందడానికి ఇచ్చిన ప్రక్రియ.
పద్దెనిమిది వందల తొంభై ఏడు భూసేకరణ చట్టం స్థానంలో కొన్ని సవరణలు చేసి రెండు వేల పదమూడులో కేంద్రం మరో భూసేకరణ చట్టం తీసుకొచ్చింది. భూములు కోల్పోయే వారికి కొంత మేలు చేసేందుకు చేసిన చట్టం ఇది. ఈ చట్టానికి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని సవరణలు తీసుకొచ్చాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఇంతకు మునుపు ఉన్న పద్దెనిమిది వందల తొంభై ఏడు భూసేకరణ చట్టం స్థానంలో రెండు వేల పదమూడులో కేంద్ర ప్రభుత్వం మరొక భూసేకరణ చట్టాన్ని చేసింది. భూములు కోల్పోయే వాళ్ళకి కొంత మేలు కలిగించడం కోసం చేసిన ఈ చట్టం. ఈ రెండు వేల పదమూడు చట్టం వచ్చిన చట్టానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని సవరణలు కూడా రాష్ట్ర స్థాయిలో తీసుకురావడం జరిగింది. మొత్తంగా కొత్తగా వచ్చిన భూసేకరణ చట్టం ఆ భూసేకరణ ప్రక్రియని మరింత పారదర్శకంగా ఉండేలా, మరింత ఎక్కువ నష్టపరిహారం భూములు పోయే వాళ్ళకి ఇచ్చే విధంగా, అంతేకాకుండా are and are ప్యాకేజీలకు సంబంధించి కూడా చట్టబద్ధత కల్పిస్తూ భూములు తీసుకునేటప్పుడు వారి అనుమతి తీసుకోవాలి, సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ జరగాలి, ఈ అన్నిటికి సంబంధించిన నియమ నిబంధనల్ని భూసేకరణ చట్టంలో పెట్టడం జరిగింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ భూసేకరణ చట్టానికి కీలక సవరణ తీసుకొచ్చి ప్రభుత్వం ఏదైతే నోటిఫైడ్ ప్రాజెక్టులు చేస్తుందో, ఏ అవసరాల కోసం అయితే నోటిఫై చేస్తుందో ఆ ప్రాజెక్టులకి కనుక భూమి తీసుకునేటప్పుడు రెండు వేల పదమూడులో ఉన్న కొన్ని నిబంధనలు ఈ భూసేకరణ వర్తించవు. ముఖ్యంగా ఎస్ఐఏ సోషల్ ఇంపాక్ట్స్ అసెస్మెంట్ కానీ, కన్సెంట్ కానీ, ఫుడ్ సెక్యూరిటీ ప్రావిజన్స్ కానీ ఈ తెలంగాణ లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే నోటిఫై చేసిన ప్రాజెక్టుల కోసం భూమిని సేకరించినప్పుడు ఈ నిబంధనలు వర్తించవు అని సవరణలు తీసుకురావడం జరిగింది. అంతేకాదు, తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన సవరణలో ప్రభుత్వం భూమిని సేకరించవచ్చు, లేదా భూ యజమానులు విల్లింగ్గా ఉంటే వాళ్ళ సమ్మతితోటి ఆ భూములు ప్రభుత్వమే కొనుగోలు చేయడానికి కూడా అందులో నిబంధనలు పెట్టుకోవడం జరిగింది. ఈ రోజున ఉభయ రాష్ట్రాలలో కొత్త భూసేకరణ చట్టం అమల్లోకి వచ్చింది. రాష్ట్ర సవరణలని అనుసరించి భూసేకరణ చట్టం అమల్లో ఈరోజు ఉంది. ఇక్కడ ఇంకొక అంశం మనం గుర్తుపెట్టుకోవాల్సింది, కొత్త భూసేకరణ చట్టం ద్వారా అటవీ హక్కుల చట్టం కింద హక్కుపత్రాలు పొందిన వారికి, అసైన్మెంట్ పట్టాలు పొందిన వారికి కూడా వారి భూమిని సేకరించేటప్పుడు పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం ఇవ్వాలని కొత్త చట్టం చెప్తుంది. ఇటీవల వచ్చిన కోర్టు తీర్పులు కూడా అదే చెప్తున్నాయి. ఇది మొత్తంగా భూసేకరణకు సంబంధించి అమల్లో ఉన్న చట్టం.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.